Market, God Gift Market first floor లో నా షాప్ లొకేటెడ్ ఉన్నాయండి. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. మంచి ఐటమ్, మంచి వెరైటీ చాలా బాగుంటది అండి. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు, ఆషాఢం బిగ్గెస్ట్ సేల్ నడుస్తున్నారండి. మీకు ఆషాఢం అండ్ బోనాల పండుగ కోసం తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉంటది. అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉన్నాయండి. జాకెట్ కాంబినేషన్ వచ్చి ఉంటది అండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న ఐటమ్ ఉన్నది. మొత్తం జరీ వీవింగ్ ఉంటది, ప్రింట్ అయితే అవుతుంది అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగున్నాయండి. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా ఇవాళ వీడియోలో మీకు. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఫాస్ట్ ఉంది చూడండి. అన్ని కలర్ కాంబినేషన్ సూపర్ సూపర్ గా ఉంటది. ఆరు ఆరు పీస్ షర్ట్ ఉంటది. ఆరు కలర్ కాంబినేషన్ మీకు వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంటది. కలర్ మ్యాచింగ్ ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగున్నాయండి. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా మీకు. Azaan Textiles అంటే జెన్యూన్ షాప్ ఉన్న ఎలాంటి వెరైటీస్ రెగ్యులర్ వస్తూనే ఉంటది అండి. ప్రింట్ ఎంత బాగుంది చూసుకోవచ్చు అండి. మీరు కమెంట్ లో చెప్పాలి నాకు ఎంత మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, కలర్ కాంబినేషన్ ఎలా ఉన్నా చూసుకోవచ్చు అండి. ప్యూర్ డిజిటల్ ప్రింట్ వచ్చి దానిపైన మొత్తం సిరోంజ్కి ఉన్నది. మొత్తం సిరోంజ్కి వర్క్ వచ్చి ఉంటది. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్నారండి. Friend, welcome back to Azaan Textile అండి. ఇవాళ Azaan Textiles లో ఆఫర్ రేట్ లో ఆఫర్ ఐటమ్స్ తీసుకొచ్చినారండి. ఆషాఢం బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన చాలా మంచి రెస్పాన్స్ ఉన్నాయి కస్టమర్ the. Regular గా వీడియో వస్తున్నారండి. ఇవాళ కూడా వీడియో వస్తున్నా, చాలా మంచి ఐటమ్ చూపిస్తున్నారు తక్కువ ప్రైస్ కి. Azaan Textiles అంటే నా ఆన్ ఛానల్ నుండి. ఈ ఛానల్ కి మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టు. రెగ్యులర్ కొత్త కొత్త ఐటమ్, కొత్త కొత్త వెరైటీ ఉంటుంది అండి. ఆన్లైన్ లో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఏమేమి ఐటమ్ కొత్త నడుస్తున్నారు, అన్ని ఐటమ్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇవాళ Azaan Textiles లో కొత్త ఐటమ్స్, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి. స్టార్టింగ్ రేట్ ఓన్లీ 75 రూపీస్ నుంచి ఉంటుంది. 75 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది అండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేయాలండి. ఇవాళ Azaan Textiles లో మంచి ఐటమ్, మంచి రకాలు చూపిస్తున్నా, చూసుకోవచ్చు మీరు. ఇది ఐటమ్ చూపిస్తున్నా నేను. ఇది ఐటమ్ చూడండి, ఓన్లీ 75 రూపీస్ పడుతుంది. విత్ బ్లౌజ్ సారీ ఉంటుంది. మంచి ఐటమ్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఐటమ్ మాత్రం చాలా బాగుంటది, మంచి ఐటమ్ ఉంటుంది. వైట్ కాంబినేషన్ లో డిజైన్స్ వేరే వేరే ఉంటుంది. ఓన్లీ 75 రూపీస్ పడుతుంది. 75 రూపీస్ కి ఇది ఐటమ్ ఉన్నాయండి. ఫాస్ట్ గా బుక్ చేయాలి. చూసుకోవచ్చు మీరు. మినిమం బిల్ 5,000 చేయాలండి. 5,000 చేస్తే ఇది వన్ షర్ట్ వస్తుంది మీకు. చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంటది. మంచి ఐటమ్, హెవీ వెరైటీ ఉంటది. విత్ బ్లౌజ్ సారీ వచ్చి ఉంటది. క్వాలిటీ ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంటది. మంచి ఐటమ్ ఉన్నాయండి. ఫాస్ట్ గా బుక్ చేయాలి అండి. చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చు మీరు. ఐటమ్ వెరైటీ చాలా సూపర్ ఉంటది. మంచి ఐటమ్ ఉంటది. డిజైనర్ సారీస్ ఉంటది, బాగుంటది. కలంకారీ డిజైన్స్ ఉంటది. అన్ని డిజైన్స్ అవైలబుల్ ఉంటది అండి దాంట్లో. ఓన్లీ 75 రూపీస్ పడుతుంది ఇది. ఇంకొకటి చూసుకోవచ్చు అండి. ప్యూర్ టర్కీ క్రేప్ శారీ ఉన్నాయి. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం చాలా స్మూత్ ఉంటది. క్వాలిటీలో షైనింగ్ కూడా ఉంటది. 6+ కటింగ్ వచ్చి ఉంటది అండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంటది. ఇది చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. విత్ బ్లౌజ్ శారీ వచ్చి మంచి డిజైన్స్ వచ్చి ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంటది. వెరైటీ అయితే చాలా మంచి ఉన్నాయి. విత్ బ్లౌజ్ శారీ 6+ కటింగ్ వచ్చి ఉంటది అండి. క్వాలిటీలో షైనింగ్ కూడా బాగుంటది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని కలర్ కాంబినేషన్ టాప్ టాప్ ఉంటది. 8 కలర్ కాంబినేషన్ షర్ట్ ఉంటది. 8 కలర్ వేరే వేరే వస్తుంది మీకు. ఎన్ని పీస్ కావాలి, ఎనీ టైం అవైలబుల్ ఉంటది. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఇది ఆషాఢం ఆఫర్ రేట్ ప్రైస్ ఉన్నాయండి. ఓన్లీ 189 రూపీస్, 189 రూపాయలు ఆఫర్ సేల్ ఉన్నాయి. ఇది చూసుకోవచ్చు అండి. ఇది ప్యూర్ రికో జరీ శారీస్ ఉన్నాయండి. బాగా సేలింగ్ ఉన్నాయి. కింద పైన జరీ వివింగ్ బార్డర్ వచ్చి ఉంటది. దాంట్లో డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. చూసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ ఉన్నాయి. ఫుల్ సేలింగ్ ఐటమ్ ఉన్నాయండి. చూసుకోవచ్చు. కంగు బ్లౌజ్, సారీ డిజైన్స్, సారీలో మొత్తం జరీ వీవింగ్ ఉంటది, ప్రింట్ అయితే అవుతుంది అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగున్నాయండి. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా ఇవాళ వీడియోలో మీకు. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఫాస్ట్ ఉంది చూడండి. అన్ని కలర్ కాంబినేషన్ సూపర్ సూపర్ గా ఉంటది. ఆరు పీస్ సెట్ ఉంటది. ఆరు కలర్ కాంబినేషన్ మీకు వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంటది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి, చూసుకోవచ్చు. డిజైన్, కలర్ కాంబినేషన్, వెరైటీ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ కి ఉంటది మీకు. మంచి ఐటమ్, మంచి వెరైటీ ఉన్నాయి. ఇంకొకటి డిజైన్ కూడా చూపిస్తున్నా, చూసుకోవచ్చు మీరు. ఈ డిజైన్ కూడా ఫాస్ట్ గా మూవ్ అవుతున్నా మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి. డిజైన్స్ అయితే చాలా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చినా అండి. చూడండి, ప్యూర్ రీకో జరీ సారీస్ ఉన్నాయి. ఆఫర్ రేట్ లో ఉంటది. Azaan Textiles అంటే జెన్యూన్ షాప్ ఉందండి. రెగ్యులర్ కొత్త ఐటమ్, కొత్త వెరైటీ వస్తూనే ఉంటది అండి. చూడండి, బల్క్ లో ఎనీ టైమ్ స్టాక్ అవైలబుల్ ఉంటుంది అండి. డిజైన్స్ అయితే అన్ని డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ వచ్చిందండి. చూసుకోవచ్చు మీరు. కొత్త డిజైన్స్, కొత్త వెరైటీ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉన్నాయి. ఇది Aashadamsale పెట్టిన దానికోసం తక్కువ నుంచి తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఇస్తున్నారండి మీకు. చూసుకోవచ్చు అండి. సారీ కొంగు చూసుకోవచ్చు అండి. బ్లౌజ్ అన్ని బాగుంటది అండి. మొత్తం రీకో జరీ సారీ ఉన్నాయి. దానిపైన ప్రింట్ లేదు, మొత్తం జరీ వివింగ్ ఉంటది అండి. సారీ మాత్రం చాలా బాగుంటది. దాంట్లో కూడా మీకు 8 పీస్ సెట్ కలర్ మ్యాచింగ్ ఉంటది. ఎలాంటి 8 8 మ్యాచింగ్ ఉంటది. బల్క్ లో ఎనీ టైం స్టాక్ అవైలబుల్ ఉంటది అండి. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఇది నా దగ్గర Aashadamsale ఉన్నాయి, దానికోసం తక్కువ నుంచి తక్కువ ప్రైస్ ఇస్తున్నారండి. Challenging price only ₹225, only ₹225, ₹225. ₹225 కి ప్యూర్ రీకోజరీ సారీస్ ఇస్తున్నారండి. ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నారు మీకు. మొత్తం Hyderabad చూసుకోవచ్చు. ఎలాంటి కలర్, ఎలాంటి కాంబినేషన్ లో మీకు ₹225 ఎక్కడ దొరుకుతుంది? Azaan Textiles లో ₹225 కి ప్యూర్ రీకోజరీ సారీస్ ఉన్నాయి. ఇంకా ఒకటి చూసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ ఉన్నాయి. మొత్తం సిరోంజ్కి వర్క్ వచ్చి ఉంటది. స్టోన్ వర్క్ ఉందండి. షిబోరి మురుగా ప్రింట్ పైన ఉంటది. ఐటమ్ మాత్రం చాలా బాగుంటది అండి. రెగ్యులర్ గా ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నాను నేను మీకు. ఐటమ్ అయితే చాలా సూపర్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఐటమ్ లో మొత్తం మంచి సిరోంజ్కి వర్క్ వచ్చి ఉన్నాయి. ఐటమ్ మాత్రం చాలా బాగుంటది. మీరు ఎలాంటి ఐటమ్ కావాలంటే, ఎలాంటి వెరైటీ కావాలంటే Azaan Textiles ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేస్తే తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ దొరుకుతుంది మీకు. రెగ్యులర్ ఐటమ్ వస్తుంది, చూసుకోవచ్చు మీరు. కలర్ కాంబినేషన్ ఐటమ్ చాలా బాగుంటది అండి. Azaan Textiles the manufacturing item ఉన్నాయి. తక్కువ నుంచి తక్కువ ప్రైస్ కి ఇస్తున్నానండి. ఇది రేట్ వచ్చేసి పడుతుంది మీకు ఓన్లీ ₹275, ₹275 రూపాయలకే ప్యూర్ సిరోంజ్కి వర్క్ సారీస్ ఇస్తున్నారండి. ఆఫర్ ప్రైస్ ఉన్నాయండి, బంపర్ ఆఫర్ ఉన్నాయి. Azaan Textiles లో ఎలాంటి వెరైటీస్ బాగుంటుంది అండి. మినిమం బిల్ 5000 ఉంటుంది మీకు. ఆల్ ఓవర్ ఇండియా నా దగ్గర షిప్పింగ్ అవైలబుల్ ఉంటుంది. లోకల్ Hyderabad కావాలి అంటే మీకు ర్యాపిడో నుంచి పంపిస్తండి. Azaan Textiles అంటే జెన్యూన్ షాప్ ఉంది. మీరు దగ్గర ఉంటే ఒకసారి నా షాప్ Azaan Textiles కి విజిట్ చేయండి. ఎలాంటి వెరైటీ ఐటమ్ చాలా ఉంటుంది. నా దగ్గర డెలివరీ పట్టు, బనారస్, కాటన్, ఆల్ సారీస్ అవైలబుల్ ఉంటుంది. ఇంకా ఒకటి చూడండి, వర్క్ బ్లౌజ్ సారీస్ వచ్చి ఉంటది అండి. ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి. కాంబినేషన్ అన్ని వేరే వేరే ఉంటది. ఒకసారి డిజైన్ మీరు చూసుకోవచ్చు. అన్ని వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటది. ఆల్ కలర్ కాంబినేషన్ వేరే వేరే ఉంటది, చూసుకోవచ్చు అండి. మీకు 10 పీస్, 10 కలర్, 10 డిజైన్స్ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. చూడండి, ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉందండి. మంచి ఐటమ్ ఉంటది. ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా, చూసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఐటమ్ ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి. చూడండి, కలర్ కాంబినేషన్ ఐటమ్ చాలా బాగుంటది. అన్ని కలర్ డిజైన్స్ అన్ని వేరే వేరే మిక్స్ ఉంటది అండి. కంపల్సరీగా 10 పీస్ బండల్ వస్తుంది. 10 పీస్ బండల్ కంపల్సరీగానే తీసుకోవాలి అండి. ఐటమ్ వెరైటీ చాలా బాగుందండి. ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారండి. నా దగ్గర ఇది ఐటమ్ వచ్చేసి పడుతుంది ఓన్లీ ₹185. 185 రూపాయలకి మీకు ఎంత మంచి శారీ ఇస్తున్నారో చూసుకోవచ్చు మీరు. 185 రూపీస్ కి వర్క్ బ్లౌజ్ శారీ ఇస్తున్నారండి. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, Aashadamsale ఉన్నాయి. Azaan Textiles లో ఇలాంటి వెరైటీస్ చాలా బాగా మంచి మంచి వెరైటీస్ రెగ్యులర్ వస్తూనే ఉంటది అండి. ఇంకొకటి చూసుకోవచ్చు అండి, క్యాట్లాగ్ ఐటమ్ చూసుకోవచ్చు. నా క్యాట్లాగ్ లో కూడా చాలా వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తా. ఐటమ్ అయితే చాలా బాగుంది చూడండి. సూపర్ ఐటమ్ ఉన్నాయి, మంచి ఐటమ్ ఉంటుంది. శారీస్ కి మొత్తం ఇలాంటి జరీ వచ్చి ఉంటది. క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఉంటది, మంచి క్వాలిటీ ఉన్నాయండి. ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారండి. సూపర్ ఐటమ్, మంచి ఐటమ్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఒకసారి నేను శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. శారీ లుక్ చూసుకోవచ్చు అండి. మొత్తం శారీలో జరీ వీవింగ్ వచ్చి ఉంటది. మంచి ఐటమ్ ఉన్నాయి. ప్రింట్ కూడా చాలా బాగుంటది. With catalogue combo 8 piece set వస్తుంది అండి. 8 కలర్ కాంబినేషన్ మీకు వేరే వేరే ఉంటది అండి. మంచి ఐటమ్ ఉన్నాయి. ఇది జాకెట్ ఉంటది. జాకెట్ కూడా చాలా బాగున్నాయండి. సూపర్ ఐటమ్, మంచి వెరైటీ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా మంచి ఉంటది అండి. మీకు చూసుకోవచ్చు మీరు. ఇలాంటి బాక్స్ లో కలర్ కాంబినేషన్ అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ ఉంటది చూడండి. కలర్ మ్యాచింగ్ ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగున్నాయండి. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా మీకు. Azaan Textiles అంటే జెన్యూన్ షాప్ ఉన్న ఎలాంటి వెరైటీస్ రెగ్యులర్ వస్తూనే ఉంటది అండి. కంబో సెట్ వస్తుంది. సెట్ టు సెట్ కంపల్సరీగా తీసుకోవాలండి. ఎలాంటి క్యాట్లాగ్ వస్తుంది చూసుకోవచ్చు మీరు. ఎలాంటి 8 పీస్ క్యాట్లాగ్ సెట్ ఉంటది. క్యాట్లాగ్ లో కూడా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఎలాంటి కంబో సెట్ ఉంటది అండి. ఆఫర్ ప్రైస్ అనేది నా దగ్గర ఆఫర్ ప్రైస్ ఉంటుంది, తక్కువ ప్రైస్ ఉంటుంది అండి. Azaan Textiles అంటే జెన్యూన్ షాప్ ఉన్నాయి. దానికోసం ఇది రేట్ వచ్చేసి పడుతుంది ఓన్లీ ₹299. 299 రూపాయలకి నేను విత్ క్యాట్లాగ్ ఐటమ్ ఇస్తున్నానండి. మంచి ఐటమ్ ఉన్నాయి, సూపర్ వెరైటీ ఉన్నాయి. ఓన్లీ ₹299. ఇంకా ఒకటి డిజిటల్ ప్రింట్ పైన మంచి ఐటమ్ వచ్చింది అండి. డిజిటల్ ప్రింట్ పైన మొత్తం సిరోంజ్కి వర్క్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. కొత్త ఐటమ్ వచ్చింది. 101% చెప్తున్నారు మీకు. మార్కెట్ అయితే 700, 750 రూపీస్ ఎలా ప్రైస్ ఉంటుంది. Azaan Textiles లో ఆఫర్ రేట్ లో ఉంటది, చూసుకోవచ్చు మీరు. ప్రింట్ ఎంత బాగుంది చూసుకోవచ్చు అండి. మీరు కమెంట్ లో చెప్పాలి నాకు ఎంత మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, కలర్ కాంబినేషన్ ఎలా ఉన్నా చూసుకోవచ్చు అండి. ప్యూర్ డిజిటల్ ప్రింట్ వచ్చి దానిపైన మొత్తం సిరోంజ్కి ఉన్నది. మొత్తం సిరోంజ్కి వర్క్ వచ్చి ఉంటది. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్నారండి. మంచి ఐటమ్ చూపిస్తున్నా. ఇది జాకెట్ ఉంటది. కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయండి. దాంట్లో 10 పీస్ కట్ట వస్తుంది. 10 కలర్ 10 కాంబినేషన్ వేరే వేరే ఉంటది, చూసుకోవచ్చు అండి. అన్ని సిరోంజ్కి వర్క్ లో మంచి ఐటమ్ చూడండి. ప్రింట్ అన్ని అదిరిపోవాలి, ఎలాంటి ప్రింట్స్ ఉన్నాయి చూస్తున్నారు చూడండి. ప్రింట్స్ మాత్రం చాలా బాగుంటది. కొత్త ప్రింట్స్ వచ్చింది, మంచి ఐటమ్ ఉందండి. Azaan Textiles లో ఎలాంటి ప్రింట్స్ వెరైటీస్ చాలా బాగుంటదండి. మంచి ఐటమ్ ఉన్న కొత్త కొత్త వెరైటీ, కొత్త కొత్త వెరైటీస్ నా దగ్గర రెగ్యులర్ ఉంటది, చూసుకోవచ్చు మీరు. ప్రింట్స్ మంచి మంచి ఉంటది. 10 కలర్ 10 డిజైన్స్ మీకు వేరే వేరేగా ఉంటది. ప్రింట్ చూసుకోవచ్చండి. Top colour combination, top print ఉంది చూడండి. ప్రింట్ చూసినా అంటే అందరు షాక్ అయిపోవాలి, ఎంత మంచి ప్రింట్స్ తీసుకొచ్చినారండి ఇవాళ. ప్రింట్స్ ఐటమ్ మాత్రం చాలా బాగుంటది అండి. 10 కలర్ 10 డిజైన్స్ వేరే వేరే ఉంటది. సేమ్ కలర్ డిజైన్స్ ఉండదు అండి. కలర్ కాంబినేషన్ వేరే వేరే ఉంటది. ఆఫర్ ప్రైస్ అనేది రేట్ వచ్చేసి పడుతుంది ఓన్లీ ₹449. 449 రూపాయలకే మంచి ఐటమ్ ఇస్తున్నారండి మేము.
ఇంకొకటి చూసుకోవచ్చు అండి. ఇప్పుడు ప్యూర్ స్పేస్ సిల్క్ పైన శారీస్ వచ్చింది. చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నారు. కింద బార్డర్ వస్తుంది మీకు, మగ్గం వర్క్ బార్డర్ వచ్చి ఉంటుంది అండి. ఐటమ్ మాత్రం చాలా బాగున్నాయి చూడండి. కస్టమర్ రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉన్నది. ఐటమ్ కావాలైనా మంచి ఐటమ్, సూపర్ వెరైటీ ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ వస్తుంది అండి. ఫాస్ట్ గా బుక్ చేయాలి మీరు. చూసుకో, షైనింగ్ ప్యూర్ ఐటమ్ ఉంటుంది, ప్యూర్ షైనింగ్ ఉంటుంది. క్వాలిటీలో షైనింగ్, కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా బాగున్నాయండి. చూసుకోవచ్చు అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీ, మంచి మంచి రకాలు తీసుకొచ్చిన. కలర్ కాంబినేషన్ కూడా, ఐటమ్ కూడా చాలా బాగుంటది అండి. చూసుకోవచ్చు అండి. చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. ఇంకా కలర్స్ అవైలబుల్ ఉంటుంది అండి. సింపుల్ కోసం కొన్ని కలర్స్ చూపిస్తున్నారు నేను మీకు. ఐటమ్ అయితే చాలా బాగుందండి. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి ఓన్లీ ₹549, 549 రూపాయలకి ప్యూర్ స్పెషల్ క్వాలిటీ పైన మగ్గం వర్క్ బార్డర్ ఇస్తున్నారండి. ఆఫర్ ప్రైస్ ఉన్నది. ఇంకొకటి చూడండి, ఇది వర్క్ లో ఆన్లైన్ లో చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నారండి. డబుల్ షేడ్ సారీ ఉన్నాయి. కస్టమర్ the full demand ఉన్నాయి. ఇది జాకెట్ ఉంటది, ఇలాంటి సారీ ఉంటది మొత్తం. ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. ఐటమ్ కూడా చాలా బాగుందండి. మంచి సేలింగ్ ఐటమ్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. సేలింగ్ ఐటమ్ ఉందండి. మొత్తం వర్క్ వచ్చి ఉంటది. హెవీ ఐటమ్ ఉందండి. కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి సారీ ఇది. చూసుకోవచ్చు, ఒకసారి మొత్తం సారీ చూసుకోవచ్చు అండి. కస్టమర్ the full repeat repeat order ఉన్న ఐటమ్ చూపిస్తున్నా మీకు. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉన్నాయండి. జాకెట్ కాంబినేషన్ వచ్చి ఉంటది అండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న ఐటమ్ ఉన్నది. దాంట్లో కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని colour combination top top colour matching, top item, top variety ఉంటుంది. ఎనీ టైం ఎలాంటి ఐటమ్స్, ఎలాంటి వెరైటీస్ Azaan Textiles లో వస్తూనే ఉంటుంది అండి. నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకో. కొత్త ఐటమ్, కొత్త వెరైటీ రెగ్యులర్ ఉంటుంది మీకు తక్కువ ప్రైస్ లో. Azaan Textiles అంటే జెన్యూన్ షాప్ ఉంటుంది, తక్కువ ప్రైస్ ఉంటుంది. దాంట్లో టూ కలర్ కాంబినేషన్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి గోల్డ్ ఉన్నాయి, ఒకటి సిల్వర్ ఉన్నాయి, రెండు ఐటమ్ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ ఓన్లీ ₹599 ఉన్నాయి. 599 రూపాయలకి మంచి ఐటమ్ ఇస్తున్నారండి నేను. ఇంకొకటి ఇది ప్యూర్ లెలిన్ శారీ ఉంటుంది. విత్ బాక్స్ క్యాట్లాగ్ ఐటమ్ ఉందండి. క్వాలిటీ మాత్రం చాలా స్మూత్ ఉంటుంది. మంచి ఐటమ్ ఉన్నాయి. ప్యూర్ లెలిన్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని top colour matching, top item, top variety ఉంటుంది అండి. విత్ బాక్స్ క్యాట్లాగ్ ఐటమ్ వచ్చి ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా బాగుంటది. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ కావాలంటే మీరు ఒకసారి నా షాప్ కి విజిట్ చేయండి. తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉంటుంది అండి. ఆన్లైన్ కావాలంటే స్క్రీన్ పైన మీకు టూ నంబర్స్ ఉంటుంది. ఈ నంబర్ కి మీరు నాకు స్క్రీన్ షాట్ కూడా పెట్టినంటే సేమ్ ఐటమ్, సేమ్ వెరైటీ పంపిస్తానండి. Azaan Textiles అంటే జెన్యూన్ షాప్ ఉంటుంది. పాత షాప్ ఉన్నాయండి. With catalogue item, combo item ఉన్నాయి. ఎలాంటి క్యాట్లాగ్ కాంబినేషన్ ఉంటుంది చూసుకోవచ్చు మీరు. ఎనిమిది కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది మీకు. క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. రేట్ ఓన్లీ ₹275, ₹275, 275 రూపాయలకి ఆఫర్ ప్రైస్ కే ఉన్నది. ఇది నా దగ్గర Aashadamsale ఉన్నాయి దానికోసం. ఇంకొకటి ఇది ఐటమ్ చూసుకోవచ్చు అండి. నేను ఫాస్ట్ గా సేల్ చేస్తున్నాను. నాన్ స్టాప్ నా దగ్గర సేల్ అవుతున్న ఐటమ్ ఉన్నాయండి. చాలా కస్టమర్ రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉన్నది. ఐటమ్ కావాలైనా తక్కువ నుంచి తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఇస్తున్నారండి. మొత్తం శారీకి అద్దాల వర్క్ ఉంటుంది. మంచి వర్క్ ఉన్నాయండి. ప్రింట్ కాదు అండి. విత్ క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది, బాక్స్ ఐటమ్ ఉంటుంది.
రెగ్యులర్ గా మంచిగా సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నాను నేను మీకు. Azaan Textiles లో ఎలాంటి వెరైటీస్ ఐటమ్ రెగ్యులర్ చాలా బాగా వస్తుంది అండి. కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. ఒక మంచి కాంబినేషన్ లో మంచి ఐటమ్ తీసుకొచ్చిన తక్కువ ప్రైస్ ఉంటుంది అండి. Azaan Textiles అంటే తక్కువ నుంచి తక్కువ ప్రైస్ కి ఉంటుంది అండి. కస్టమర్స్ కి తెలుసునే ఉంటా, నా దగ్గర Azaan Textiles అంటే జెన్యూన్ షాప్ ఉన్నాయి, తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉంటుంది. ఎలాంటి 6 పీస్ క్యాట్లాగ్ సెట్ ఉంటుంది. 6 కలర్ కాంబినేషన్ వేరే వేరే ఉంటుంది. ఓన్లీ రేట్ ₹525, 525 రూపాయలకి చాలా మంచి సూపర్ ఐటమ్ ఇస్తున్నారండి. మిస్ చేయవద్దు, తక్కువ తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉన్నది. ఆషాఢం అండ్ బోనాల్ సేల్ కోసం తక్కువ రేట్ కి మంచి వెరైటీస్ తీసుకొచ్చినారండి. Azaan Textiles అంటే Hyderabad Madina market, God Gift market first floor లో నా షాప్ లొకేటెడ్ ఉందండి. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. మంచి ఐటమ్, మంచి వెరైటీ చాలా బాగుంటది అండి. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు, ఆషాఢం బిగ్గెస్ట్ సేల్ నడుస్తున్నారండి. మీకు ఆషాఢం అండ్ బోనాల్ పండుగ కోసం తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉంటది. రెగ్యులర్ చాలా మంచి మంచి వెరైటీ, మంచి మంచి ఐటమ్ ఉంటుంది అండి. మీరు నా ఛానల్ పైన కొత్త ఉంటే ఒకసారి నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి పెట్టండి. నా దగ్గర కొత్త వెరైటీ, కొత్త ఐటమ్ రెగ్యులర్ ఉంటుందండి. నా వీడియో చేసిన అంటే వెంటనే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయి, మంచి కమెంట్ చేసి చెప్పు నేను ఎలాంటి ఐటమ్ చూపినా, ఏమేమి ఐటమ్ కావాలి మీరు ఒకసారి కమెంట్ లో కూడా చెప్పిస్తే కమెంట్ లో కూడా మీకు ఏమేమి ఐటమ్ కావాలి అని నేను రిప్లై ఇస్తాను అండి. ఒకసారి షాప్ కి విజిట్ చేయి, లేకపోతే స్క్రీన్ పైన 2 నంబర్స్ ఉంటుంది. ఈ నంబర్ కి ఏమేమి ఐటమ్ నచ్చినా ఈ నంబర్ కి స్క్రీన్ షాట్ పెట్టండి మీరు.